చక్కని దేవుడు.
దేవుడు. ఏనుగు ఏనుగు నల్లన,
ఏనుగు ఏనుగు నల్లన,
ఏనుగు కొమ్ములు తెల్లన,
ఏనుగు
ఏనుగు కొమ్ములు
తెల్లన,
ఏనుగు మీద రాముడు
ఏనుగు మీద రాముడు
ఎంతో చక్కని దేవుడు.
ఎంతో చక్కని దేవుడు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అదే అందుకు రాముడిని తలుచుకోవాలి. One minute. అవుతూ నువ్వు నా పొట్టు రోడ్డు తర్వాత ఇంకో కథ స్వీట్ టైం. అమ్మ విన్నావా?
సార్ ఎంత సార్?
ఎన్ని కథలు చెప్పాలంటే
పది.
పది కథలు చెప్పాలి.
సార్ వెళ్ళాలి కదా.
మన పార్టీ నాన్న. సమయం టైం పది, నీకు పది, నిద్ర కోరుతుంది నా మది, వెయిట్ చేస్తుంది అక్కడ గది, ఆ పక్కన ఉంది ఒక నది, నేను చెప్పింది అది. పాపం. సరే ఇంకో కథ చెప్పు.
అదే పదకొండు వేలు కొంటున్నారు, కొల్లారెడ్డి అని ఉంది.
కథ చెప్పానా?
ఓకే, చేస్తున్నాను చేస్తున్నాను.
కథ చెప్పానా? సో ఎక్కడున్నామబ్బా మనం? ఎక్కడున్నాం? You know donkey? Donkey, one donkey. Okay, అది
డాంకీ.
అది గొడవ.
అంటే చెప్పలే అదే.
ఇది పదకొండు వందలు అయింది చూడండి, నాకు డౌట్గా ఉంది. ఒక్క సున్నా లేదా అక్కడ?
చూస్తున్నాను చూస్తున్నాను.
డాంకీ గాడిద.
పదకొండు వందలు పెడితే అదే మళ్ళీ అది గొడవ పెడతారు. ఇప్పుడు ఓకేనా?
చేసుకోవాలి మరి.
ఓ చూసా.
Donkey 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 pulling one cart. ఒక బండి బండి లాగుతుంది, చాలా హెవీ లగేజ్. దానికి హెల్త్ బాగోలేదు, హెల్త్ బాగోలేదు. అది పక్కన ఉన్న ఇంకో గాడిద ఉంది, దాంతో చెప్పింది, ప్లీజ్ ఈరోజు బరువు నేను మొయ్యలేను, కొంచెం బరువు నువ్వు షేర్ చేసుకో, నా హెల్త్ బాగోలేదు అని చెప్పింది. రెండు గాడిదలు, రెండు గాడిదల మీద లగేజ్ వేశాడు వాళ్ళ యజమాని. ఎప్పుడు హెల్పింగ్ నేచర్ ఉండాలి. రెండు గాడిదల మీద వేస్తే అదండి, నేను ఎందుకు మోయాలి, నా బరువు నేనే మోస్తాను, నీ బరువు నువ్వే మోసుకో అన్నది. ఎవరు? ఒక గాడిద, విలన్ గాడిద, విలన్ గాడిద టెలింగ్ టు హీరో గాడిద. ఓకేనా? సరే, ఎనీహౌ ఈ బరువు ఎక్కువైపోయి పాపం ఆ గొర్రె ఆ గాడిద కొండ మించి జారి చచ్చిపోయింది. సామాన్లు కింద పడేసింది, చచ్చిపోయింది. సామాన్లు ఇలా ఒరిగిపోయింది, అది దొలిపోయింది. ఇప్పుడు లగేజ్ ఉందా? గాడిద లేదు, ఒక గాడిదే ఉంది. అప్పుడు ఏం చేశాడు యజమాని? దీని లగేజ్ కూడా దాన్ని దాని వీటి మీదే వేశాడు. ఇప్పుడు బరువు డబల్ అయిందా లేదా? ఎవరికి? రెండో గాడిదకి. అందుకని హెల్పింగ్ నేచర్ ఉంటే ఎవరికి మంచిది?
మనకేనా హెల్పింగ్ చేయాలా వద్దా? నిజం చెప్పాలా వద్దా? చెప్పాలా? గుడ్. మూడు కథలు అయిపోయినాయి కదా. నాలుగో కథ. ఒక అడవిలో నాలుగు బుల్స్ ఉన్నాయి. బుల్స్ అంటే తెలుసా? బుల్ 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 అంటే తెలుసా?
ఎద్దు దాన్ని మనం తిడతా ఉంటాము ఇంట్లో.
ఆ ఇంట్లో మిమ్మల్ని వాటితోనే పోల్చి తిడుతుంటారు కదా, ఓకేనా? Bull bull. ఈ బుల్లు నాలుగు ఉన్నాయి, చాలా స్ట్రాంగ్గా ఉండేవి. వినాలి, స్ట్రాంగ్గా ఉండేవి, పెద్దవి. అవి ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్ళేవి. బుల్స్ నాలుగు వస్తే ఒక్క పులి ఏమన్నా చేస్తుందా? లైన్ ఏమన్నా చేస్తుందా? చెయ్యలేదు. ఎందుకని? బుల్లు తొక్కి చంపేస్తుంది. కానీ ఒక లైన్కి ఆ బుల్స్ తినాలి అనుకుంది. ఏం చేసింది? ఫాక్స్ని పిలిచింది. ఫాక్స్ అంటే నక్క. నక్కని పిలిచి దాని దగ్గర, హరే కృష్ణ బాగున్నాను, నక్కని పిలిచి ఎవరు
థర్డ్ ఫ్లోర్ అండి. థర్డ్ ఫ్లోర్ అండి.
థర్డ్ ఫ్లోర్లో అన్న అంతే నా పేరు
అన్నయ్య పేరేంటి?
అవినాష్. అవినాష్.
అవినాష్. ఆయన అవినాష్, మా ఫ్రెండ్ వినీష్, వాళ్ళతో పెట్టుకుంటే ఫినిష్, ఓకేనా? సరే నాన్న, ఇప్పుడు ఎక్కడున్నాం మనం? ఫాక్స్తో చెప్పింది ఎవరు? లైన్, నాకు దాన్ని తినాలి అంది. ఎలా తింటుంది? అన్నీ పెద్ద పెద్దవే. అందుకని నక్క వెళ్ళి నెమ్మదిగా ఒక ఎద్దు దగ్గరికి వెళ్ళి, ఇగో అక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది, స్విగ్గీలో ఆర్డర్ అవ్వకుండా డైరెక్ట్గా దొరుకుతుంది, జొమాటోలో ఆర్డర్ అవ్వక్కర్లేదు, అక్కడ చాలా బాగుంటుంది అని చెప్పింది. గడ్డి గురించి నాకే తెలుస్తుందా? అది చెప్పింది. ఈ ఈ ఎద్దు ఏం చేసింది? దాంతోపాటు వెళ్ళిపోయింది. అది ఒక్కతే కదా. సింహం వచ్చేసింది. సింహం ఒక్కతే రాదు. మనం సినిమాల్లో ఏం చెప్తాం? ఏంటి
సింహం సింగిల్గా వస్తుంది.
ఉట్టిదే పచ్చి అబద్ధం కాదు.
దొంగ
సింహం పొలిటీషియన్, పచ్చి అబద్ధం అండి. సింహం ఒక్కతే ఏనుగుని తినగలదా? సింహం సింగిల్గా వస్తే ఎద్దుని చంపగలదా? అవి ఒక అరడజనో డజనో వస్తాయి, వచ్చి అన్నీ కలిసి మీద పడిపోతాయి. మీద పడిపోయి దాన్ని కింద పడేసి చంపుతాయి. సింహం సింగిల్గా రాదు, సినిమాలో మాత్రమే డైలాగ్ అది. ఫైనల్గా one bull lost life, again one more bull, again one more bull, again one more bull. Finally four bulls got killed by lion because of the cheating of fox. So we should not cheat others and we should not get cheated.
Understand? Understand? And we should always unite. కలిసి ఉంటే, చెప్పండి చెప్పండి గట్టిగా చెప్పండి, కలిసి ఉంటే, గట్టిగా, కలిసి ఉంటే, కలిసి ఉంటే కలదు సుఖం.
కలిసి ఉంటే కలిసి ఉంటే కలిసి ఉంటే కలిసి
కలిసి ఉంటే కలదు సుఖం.
కలిసి ఉంటే కలిసి
కాబట్టి మీరు ఎప్పుడూ అమ్మ మాట వినాలి, నాన్న మాట వినాలి, అన్నం పెట్టిందంతా తినాలి, ఒక్క మెతుకు కూడా పాడేయకూడదు. అర్థమైందా మరి? ఇంకా లాస్ట్గా చెప్పేసి నేను నిద్రపోతాను, నాకు నిద్ర వచ్చేస్తుంది. చెప్పానా కదా? చెప్పనా వద్దా? చెప్పనా? ఒక ఊర్లో, ఇగో వినాలి, ఒక ఊర్లో త్రీ బెగ్గర్స్ ఉన్నారు. Three or four, four maybe, మా చిన్నప్పుడు స్టోరీ. ఓకే, మొత్తానికి వీళ్ళకి ఈత రాదు, స్విమ్మింగ్ రాదు. ఈ three or four beggars want to go to other village in boat. How to cross the river? By boat, no? By boat. Previous days, those days only boats for our transport. వాళ్ళు ఆ పక్కకి వెళ్ళాలి, పడవెక్కి ఎక్కడికి వెళ్తారు?
వడ్డీ
ఆ ఒడ్డుకి, అవతల ఒడ్డుకి కదా. ఎక్కడికి వెళ్తారు? ఒడ్డుకి వెళ్తారా? అవతల ఒడ్డుకి వెళ్తారు. మరి డబ్బులు ఇవ్వాలి కదా. బస్సు ఎక్కితే డబ్బులు ఇవ్వాలా వద్దా? రైలు ఎక్కితే డబ్బులు కట్టాలా వద్దా? మరి పడవ ఎక్కితే కూడా పాపం వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. కానీ ఆ పక్కన పెళ్ళి జరుగుతుంది. They want to eat, how to go to through boat. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. They don't have money. సరే, వాళ్ళు ఏం చేశారంటే పడవాడి దగ్గరికి వచ్చి, sir sir please sir please sir మమ్మల్ని అక్కడ దింపండి సార్ అన్నాడు. వీళ్ళు ముగ్గురు అడిగారు. వీడు అన్నాడు, ఈ పడవాడు, రే మీరు ముగ్గురికి మూడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీరు గమ్మున కూర్చుంటే మిమ్మల్ని అవతలోడికి తీసుకెళ్తా, లేదా సముద్ర నది మధ్యలో ముంచేస్తా అని చెప్పాడు. ఎవరు?
పడవ.
పడవాడు. వీళ్ళలో ఒకడికి ఎప్పుడు ముక్కు కారిపోతూ ఉంటుంది, ఇంకోటికి ఎప్పుడు అని గోక్కుంటూ ఉంటాడు. రెండు అయిపోయింది. మూడో వాడికి ఇక్కడ చిన్న చిన్న వాళ్ళు మొహం కడుక్కోరు కదా, మనకంటే అమ్మ ఉంది, నాన్న ఉన్నాడు, పిన్ని ఉంది, నానమ్మ తాతయ్య అందరూ ఉన్నారు. వాళ్ళకి ఎవరు లేరు. వాడికి కళ్ళు తోముకోడాడు, మొహం కడగడు. అందుకని ఇక్కడ అన్నీ చిన్న చిన్న పురుగులు వచ్చేస్తాయి. వాడు ఎప్పుడు ఇలా అనుకుంటూ ఉంటాడు. ఒకడేమో అనుకుంటాడు, వాడేమో ఇలా అనుకుంటాడు, ఒకడేమో ఇలా అనుకుంటాడు. ఈ పడవడు ఏమన్నాడంటే, ఒరేయ్ మీరు కానీ ఇలా అన్నా ఇలా అన్నా ఇలా అన్నా మిమ్మల్ని పడవలో తోసేస్తాం బయటికి, నది మధ్యలో పడిపోతారు, మీకు ఈత రాదు చచ్చిపోతారు అని. వీళ్ళకి అవతల పక్కకి వెళ్ళి ఏవో తినాలి పెళ్లి భోజనం అని వాళ్ళకి చాలా కోరిక ఉంది. వీళ్ళు ఏం చేశారు, అలాగే అన్నా మేమేమీ అనమన్నా నువ్వు చెప్పినట్లే ఉంటాం అని చెప్పారు. చెప్పి పడవ ఎక్కారు. పడవ ఎక్కాక ఇదిగో వీడు ముట్టుకోవట్లే కదా, ఇదంతా కారిపోతుంది. వీడికేమో ఇదంతా ఇప్పుడు దొరదొచ్చేవాడు గోక్కోద్దంటే ఎలా ఉంటుంది అంటున్నాడు. గోక్కుంటే ఆడు ఏం చేస్తాడు? ఇలా అన్నాడు అనుకో, ఏం చేస్తాడు పడవడు? తోసేస్తాడు. అందుకని అంటున్నాడు అంతే. అమ్మో ఫ్యాన్ గోల బాబోయ్ మీ నాన్న తలుపేసి మా మా మాట కనపట్లే, తలుపేసి ఈసారి వెళ్ళిపోదా, ఇక్కడ అయిపోయింది కూర్చో. సో అమ్మో ఎందుకు సార్ అని అంటాడు. ఇలా అంటే ఆడు ఏం చేస్తాడు? తోసేస్తాడు. వీడేమో ఇదిగో అంటాడు, వీడేమో కారిపోతాడు. వీడికేమో ఇలాగా. కాసేపటికి ఇందులో ఒకడు ఈ ముక్కు కారేవాడు అన్నాడు, ఈడే దో ఈడు వీడికి వీడికి ఈ ప్రాబ్లం అంటే పర్లేదు సార్, వీడికి ఈ ప్రాబ్లం వీడికి ఈ ప్రాబ్లం కదా. వీడు అన్నాడు, ఒరే ఇప్పుడు అంటే పరిస్థితి ఇలా ఉంది కానీ ఒకప్పుడు మా తాత అడవికి వెళ్ళి పులుల్ని సింహాల్ని ఎలా వేటాడేవాడు తెలుసా? ఎలా వేటాడాడు? ఇదిగో తుపాకీ ఎంత పొడుగుండేదిరా, అని కాల్చేసేవాడు అని చెప్పి ఏం చేసాడు? ముక్కు చేసేసుకున్నాడు. ఈ రెండోవాడు అన్నాడు, ఏహ మీ తాతకి తుపాకీ ఉంది, మా తాతకి పెద్ద తోట ఉంది, ఆ తోటలో ఇలా చూడు, ఆ తోటలో ఇలా చూడు చిన్నోడా, ఆ తోటలో ఎంత పెద్ద పొట్లకాయలు, ఎంత పెద్ద బీరకాయలు, ఎంత పొ వంకాయలు అని ఏం చేసాడు? అర్థమైందా నీకు? ఇలా గోకేసుకున్నాడు. వీడేమో ఈ పడవడు చూస్తున్నాడు ఏం జరుగుతుందిరా అని. ఈ మూడోడికి ఇలా అంటాడు కదా, వాడు ఏం చేశాడు చెప్పనా?
కాసేపు ఆలోచించి ఒడ్డు దగ్గరికి వచ్చేస్తుంది. అలా ఇలా చూశాడు. చూసి అదంతా ఉత్తిదే, అదంతా ఉత్తిదే అన్నాడు. వీడికి ఇక్కడ ప్రాబ్లం కదా, ఇలా అనేసుకున్నాడు. ముగ్గురు సమస్య అయిపోయింది. గోకేసుకున్నాడు, తీసేశాడు, ఇలా అనేసాడు. ఈ లోపల పడవ ఒడ్డుకు వచ్చేసింది, వెళ్ళిపోయాడు.
వడ్డీ
అంటే వాళ్ళు ఏం వాడారు? ఏం వాడారు? ఏం వాడారు? బ్రెయిన్. ఏం వాడారు? బ్రెయిన్ ఉండాలా వద్దా? బ్రెయిన్ లేకపోతే పెయిన్ వస్తుంది. బ్రెయిన్ షార్ప్గా ఉండాలి. అర్థమైందా? బాగా చదువుకోవాలి, షార్ప్గా ఉండాలి, లాయల్గా ఉండాలి అమ్మ నాన్నకి, ఓకేనా? పెద్దవాళ్ళకి, ఓకేనా? రోజు మంత్రం చేయాలి, సూర్యుడికి నమస్కారం చేయాలి, ఓకేనా? బొట్టు పెట్టుకోవాలి. చెప్పండి అయితే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
ఓకేనా? మరి మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ కథలు చెప్పు. కానీ బాయ్ నాన్న, రెడీ కానీ మీ ప్రసాదం పెట్టేసారా? కమ్మ.